Mollywood all time industry hit అయిన manjummel boys O T T రిలీజ్కి రెడీ అయిపోయింది. డిజ్నీ ప్లస్ హాట్స్టార్ ఈ చిత్రాన్ని అతి త్వరలో స్ట్రీమింగ్ పెడుతుందని ప్రేక్షకులు వెయిట్ చేస్తున్నారు. కానీ ఇప్పటివరకు రిలీజ్ డేట్ మాత్రం అనౌన్స్ చేయలేదు. అయితే తాజాగా మరో అప్డేట్ మాత్రం ఇచ్చింది. ఈ చిత్రాన్ని మలయాళం, తమిళం, తెలుగుతో పాటు కన్నడ, హిందీ భాషల్లో కూడా విడుదల చేయబోతున్నట్లు క్లారిటీ ఇచ్చింది. సోషల్ మీడియా బజ్ ప్రకారం మంజుమ్మల్ బాయ్స్ మే మూడు నుంచి ఓటీటీలో స్ట్రీమింగ్ అయ్యే అవకాశం ఉందని టాక్ నడుస్తుంది. అయితే దీనిపై హాట్స్టార్ అధికార ప్రకటన ఇవ్వలేదు. చిదంబరం డైరెక్ట్ చేసిన ఈ చిత్రంలో సౌబిన్ షాహిర్, శ్రీనాథ్ భాసి, బాలు వర్గీస్, గణపతి ఎస్ పొదువాల్, లాల్ జూనియర్ సహా ఇతర కీలక పాత్రల్లో నటించారు. పర్వ ఫిలిమ్స్ ఈ చిత్రాన్ని నిర్మించింది. సుసెన్ శ్యామ్ సంగీతాన్ని అందించారు. తమిళనాడులోని కొడైకెనాల్ టూర్కు వెళ్లిన కేరళ కుర్రాళ్లు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారనే బ్యాక్డ్రాప్లో ఈ సినిమాని తెరకెక్కించారు. అక్కడి గుణకేవ్ చుట్టూ ఈ కథ తిరుగుతూ ఉంటుంది. సర్వైవల్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ సినిమా ఆడియన్స్కు సూపర్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. గుణకేవ్లో రెస్క్యూ సీన్ అయితే విపరీతంగా నచ్చేసింది. ఈ మధ్యకాలంలో వచ్చిన బెస్ట్ సర్వైవల్ థ్రిల్లర్లో మంజుమ్మల్ బాయ్స్ మొదటి స్థానంలో ఉంటుందంటూ నెటిజన్లు సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. మలయాళంతో పాటు తమిళంలో కూడా ఈ సినిమా భారీ విజయం సాధించింది. తమిళంలో అత్యధిక వసూళ్లు సాధించిన మలయాళ చిత్రంగా రికార్డు కొట్టేసింది. తెలుగులో కూడా మంజుమ్మల్ బాయ్స్ డీసెంట్గా వసూళ్లు సాధించింది. పెద్ద సినిమాలేమీ రిలీజ్కి లేకపోవడంతో మంజుమ్మల్ బాయ్స్కి బాగానే కలిసొచ్చింది. ఓవరాల్ కలెక్షన్స్ పరంగా ఈ సినిమా రెండు వందల యాభై కోట్ల క్లబ్లో చేరేందుకు అడుగు దూరంలో ఉంది.